ఓకే.
ఏపూరు తండా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి సహాయ సహకారంతో కళాకారులు మన గ్రామానికి వచ్చి ఉన్నారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వర్షాకాలం సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించాలని చెప్తూ, దాంతోపాటు ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాలను కూడా వివరిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ఈగల కాలం అసలే దోమల కాలం, చాలా జాగ్రత్తగా ఉండాలని గజ్జి మంజులో ఒక పాట.
ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం. పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం. ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి వాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగా ఉంచకుంటే, ఈగలు దోమలు వచ్చి తిష్టవేసే తరుణమిది. ఈగలు దోమలు వచ్చి తిష్టవేసే తరుణమిది. అంటూ రోగాలంతట ముసురుకునే సమయమిది. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. వానాకాలంలో నా బజారులో నిలువ నీరు, బజారులో నిలువ నీరు, బజారులో నిలువ నీరు, మురికి గుంటగా మారి అందుల దోమలు చేరి, అందుల దోమలు చేరి, అందుల దోమలు చేరి, ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి. ఆ దోమల ఇంట్లోకొచ్చి మన రక్తం పీలుస్తాయి. మలేరియా మనకిచ్చి మంచం పట్టిస్తాయి. ఈగల కాలం అసలే దోమల కాలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.